చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే, ఖచ్చితంగా డయాబెటీస్తో బాధపడే వాళ్ళు ఎవరైనా కూడా చెప్పే మాట ఏంటంటే, నాకు డయాబెటీస్ వచ్చింది, సో నాకు కంప్లీట్గా క్యూర్ అవ్వదు, ఇంకా లైఫ్ లాంగ్ నేను మెడిసిన్ వాడుతూనే ఉండాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో ఇది like I said 6 to 7 out of 10, అంటే ఇది రఫ్గా, there is no arbitrary number or పలానా డయాబెటిక్ పేషెంట్లో కంప్లీట్గా మనం రిమిషన్ తీసుకురాగలమని చెప్పలేము. యూజువల్గా less than 7-8 years diabetes diagnose అయ్యి, అంటే గుర్తించి 7-8 ఏళ్లే అవుతుంది, పైగా మీకు ఊబకాయం ఉంది, ఒబిసిటీ ఉంది అండ్ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ లేదు, అంటే ఇద్దరు పేరెంట్స్కి డయాబెటీస్ లేదు అన్నప్పుడు రిమిషన్ దిశగా మనం వెళ్ళొచ్చు. అయితే మీకు మోర్ దాన్ 10-12 ఇయర్స్ అవుతుంది, ఇద్దరు పేరెంట్స్కి డయాబెటీస్ ఉంది అనుకున్నప్పుడు రిమిషన్ అనేది కొంచెం కష్టం ఆర్ ప్రాబ్లీ కుదరకపోవచ్చు కూడా. కాబట్టి ఎవరిలో కుదురుతుంది ఎవరిలో కుదరదు అనేది నిర్దిష్టంగా ఎగ్జాక్ట్గా చెప్పలేము. బట్ ఆ దిశగా మాత్రం మనం మందులు ఇవ్వచ్చు, లైఫ్ స్టైల్ చేంజెస్ చేయొచ్చు. తద్వారా కొంతమందిలో we can definitely help them get into remission of diabetes.
అయితే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో ఖచ్చితంగా మనం దాన్ని తగ్గించుకోవచ్చు అంటారా సార్? ఎలాంటి చేంజెస్ ఉండాలి?
సో లైఫ్ స్టైల్ చేంజెస్లో రెండు ముఖ్యమైన పిల్లర్స్ ఏంటంటే, ఒకటి డైట్, తినే ఫుడ్, ఇంకోవైపు ఎక్సర్సైజ్. ఈ రెండు చాలా ముఖ్యం. బేసిక్గా తినే ఫుడ్లో మనం carbohydrate intake, especially simple carb ఇంటేక్ని బాగా తగ్గియాలి. తినగానే జీర్ణం అయ్యే ఫుడ్ని అవాయిడ్ చేయాలి, డిస్కరేజ్ చేయాలి. Like for example idli or white rice కానీ, గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం, అంటే తినగానే జీర్ణం అయ్యి షుగర్ స్పైక్ అయ్యే ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి. కాంప్లెక్స్ కార్బ్స్ కొంచెం తీసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రౌన్ రైస్ కానీ, మల్టీగ్రెయిన్తో చేసిన రోటీ అవ్వచ్చు. Then ఇట్లా కాంప్లెక్స్ కార్బ్స్ అంటే ఇంటెస్టైనల్ ట్రాన్సిట్ టైం అంటాం, అంటే తినగానే జీర్ణం అవ్వకుండా కొంచెం ఎక్కువ టైం బాడీ జీర్ణించుకోవడానికి పెట్టే టైం వల్ల మనం కాంప్లెక్స్ కార్బ్స్ అంటాం. వీటిని మనం ఎంకరేజ్ చేయొచ్చు. ఇకపోతే ఫైబర్ ఇంటేక్, ప్రోటీన్ ఇంటేక్ బాగా పెంచాలి. మనం ప్లాంట్ ప్రోటీన్ నుంచి వచ్చే ప్రోటీన్ అనేది చాలా ముఖ్యం. For example soya, boiled soya కానీ, కాబూలీ చనా కానీ, రాజ్మా కానీ, బీన్స్, అన్ని రకాల బీన్స్ కానీ, దాల్స్, మూంగ్ దాల్, తూర్ దాల్, ఉరద్ దాల్ కానీ, then peas and peanuts, పల్లీలు బఠానీలు ఉడకబెట్టినవి కానీ. సో బేసిక్గా మనం ఏంటంటే ప్లాంట్ ప్రోటీన్ని ఎంకరేజ్ చేయాలి. Then course egg తినేవాళ్ళు ఎగ్ వైట్ మాత్రమే తినాలి, ఎల్లో పక్కన పెట్టడం బెటర్. అంటే మీరు కనుక 40 ఏజ్ దాటి మీకు డయాబెటీస్ ఎక్కువే ఉంది అనుకున్నప్పుడు ఎల్లో తినటం అంత శ్రేయస్కరం కాదు, ఎందుకంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో నాన్ వెజ్ గురించి కూడా చాలామంది డౌట్స్ వస్తూ ఉంటాయి. ఫిష్, చికెన్ తీసుకోవచ్చు, కానీ అది బాయిల్డ్ అయితేనే, కర్రీలాగా చేస్తేనే, ఫ్రై చేస్తే కాదు. సో వైట్ మీట్ ఒక పక్క, then egg white ఇంకో పక్క, then plant protein అంతా మనం ఎంకరేజ్ చేస్తే కార్బ్స్ ఒక మీల్లో, రోజుకు ఉండే 3 మీల్స్లో ఒక మీల్ కంప్లీట్గా కార్బ్స్ తీసేయటం కూడా మంచిదే. సో ఇలా తీసేసి ఫైబర్ పెంచాలి మనం. అంటే ఇప్పుడు టొమాటో, క్యారెట్, కీరా, బ్రాకలీ, లెటస్, క్యాప్సికమ్, స్పినాచ్, ఇలా పచ్చి కూరగాయలు సపోజ్ పచ్చి తినలేము అనుకున్నప్పుడు ఉడకబెట్టి తినటం కానీ, ఇలా ఫైబర్ ఇంటేక్ పెంచి ప్లాంట్ ప్రోటీన్ ఇంటేక్ పెంచి కనుక మీరు తీసుకుంటే, అంటే ప్రాబ్లీ 2 out of 3 meals మీరు ఎక్కువ ప్రోటీన్ ఎక్కువ ఫైబర్ తీసుకొని కార్బ్స్ అండ్ ఫ్యాట్ బాగా తగ్గించుకుంటే ఇది ముఖ్యమైన పిల్లర్ డయాబెటీస్ రిమిషన్ దిశగా మీరు వెళ్ళటానికి. సో తద్వారా ఇంకొకటి ఒక ముఖ్యమైన ఆప్షన్ ఏంటంటే ఎక్సర్సైజ్. ఆప్షన్ కాదు, it is one of the important pillar for diabetes reversal or remission. మీరు మజిల్ బల్క్ పెంచుకోవాలి. అది కాళ్ళలో అవ్వచ్చు, అంటే లెగ్ మజిల్స్ కానీ పెక్స్ కానీ, మొత్తం ఓవరాల్గా బాడీలో మజిల్ బల్క్ పెంచుకుంటూ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకుంటూ కనుక వెళ్తే మీరు, అంటే ఎక్సర్సైజ్ చేయడానికి ఇప్పుడు కార్డియో అంటాం, అంటే అది బాగా ఫాస్ట్గా నడవటం ట్రెడ్మిల్ మీద, ఆర్ స్విమ్మింగ్ అవ్వచ్చు, then కూర్చొని తొక్కే సైక్లింగ్ అవ్వచ్చు, రోయింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కార్డియో రెస్పిరేటరీ రిజర్వ్ పెంచే ఎక్సర్సైజెస్. ఇంకొక పక్క మజిల్ బల్క్ పెరగటానికి అది వెయిట్స్ అవ్వచ్చు, రెసిస్టెన్స్ బ్యాండ్స్ అవ్వచ్చు, ఇలా ఒకవైపు మనం మజిల్ బల్క్ పెంచుకుంటూ టోటల్ బాడీ ఫ్యాట్ కంటెంట్ తగ్గించుకుంటే ఇది ఖచ్చితంగా మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. అండ్ ఒకవేళ మీరు ఇన్సులిన్ వాడుతున్నారనుకోండి, total daily dose of insulin మనం తగ్గించుకోవచ్చు. సో లేదు ఇన్సులిన్ వాడనప్పుడు ఖచ్చితంగా ఈ మజిల్ బల్క్ పెరగటం వల్ల మీరు వాడే మందులతో పాటు మనం రిమిషన్ దిశగా వెళ్ళటానికి ఈజీ అవుతుంది.